Hi guys, welcome back to my YouTube channel.
మేము చేయబోయే స్వీట్ ఐటమ్ వచ్చేసి బొంబాయి కరాచీ హల్వా. స్వీట్ షాప్లో దొరికే బొంబాయి కరాచీ హల్వా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తున్నాం. బొంబాయి కరాచీ హల్వాకి కావాల్సిన ingredients: 1 cup sugar, 1 cup cornflour, నెయ్యి కరిగించుకొని పెట్టుకున్నాం, బాదం పప్పు, జీడిపప్పు, ఫుడ్ కలర్ రెడ్ కలర్ తీసుకున్నాం. ఇప్పుడు మనం కార్న్ఫ్లోర్ని ఒక బౌల్లో తీసుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో ఒక కప్ పంచదార పోసుకుందాం. దాంట్లో 1 గ్లాస్ వాటర్ పోసుకొని కరిగించుకుందాం పంచదారని. ఇలా పంచదార మొత్తం కరిగిన తర్వాత మనం ముందుగా కలుపుకొని పెట్టుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ని దాంట్లో పోసుకుందాం. కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం కలుపుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని చేద్దాం. ఇలా జెల్లాగా వచ్చిన తర్వాత మనం నెయ్యి యాడ్ చేసుకుందాం. నెయ్యి యాడ్ చేసుకొని కలుపుకుందాం. చాలా త్వరగా వచ్చేసింది ఇలా జెల్లాగా. ఇలా వచ్చిన తర్వాత నెయ్యి యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుందాం. ఇలా జెల్లాగా వచ్చిన తర్వాత మనం ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం. ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని మొత్తం కలుపుకుందాం. ఇలా ఫుడ్ కలర్ వేసి కలుపుకున్న తర్వాత దీంట్లో బాదం పప్పు వేసుకుందాం. జీడిపప్పు, బాదం పప్పు రెండు వేసుకొని మొత్తం కలుపుకుందాం. ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకొని మనం చేసుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసుకుందాం.
Bombay Karachi halwa అనేది ఈ విధంగా వచ్చిందండి. ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. చాలా సాఫ్ట్గా ఈ విధంగా చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మా